వేణారెడ్డి గారు కాంగ్రెస్ కార్యకర్తలతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫోటో తీసుకొచ్చి జగ- జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో పెడదానికి వచ్చినప్పుడు మీ BRS పార్టీ వాళ్ళు భయపడ్డరా, భయపడలేదా?
ఉమ్. ఇప్పుడు సరే, నిజంగా వాళ్ళని చూస్తే ప్రజలు భయపడుతున్నారు.
సో
అసలు నాకు తెలియక అడుగుతున్నా, వేణారెడ్డి గారిది వేణారెడ్డి గారిది వేణారెడ్డి గారిది ఏంటిది? వేణారెడ్డి గారిది ఫోటో పెట్టిండు, తీసుకొచ్చిండు, తీసుకొచ్చి పెట్టేసిండు.
సూర్యాపేట ఉమ్, ఉమ్,
ఆయన కొద్దిసేపటి వరకు ఆలోచిస్తే దానికి అధికారులు ఉన్నారు, అధికారికంగా చేయొచ్చు.
ఉమ్,
ప్రోటోకాల్ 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 అంటాడు కదా, ఏం ప్రోటోకాల్ నడుస్తుంది? ఒక మార్కెట్ చైర్మన్ ఒక ప్రోటోకాల్ మార్కెట్కి సంబంధించిన దాని మీద ప్రోటోకాల్ తీసుకోమను.
ఉమ్,
టౌన్కి సంబంధించింది ఏంది అసలు? టౌన్ మీద ఏంది?
ఉమ్,
ఒకవేళ నువ్వు క్యాంప్ ఆఫీస్లా నువ్వు ఫోటో పెట్టాలనుకుంటే నీకు అధికారికంగా అందరితో పరిచయాలు ఉన్నాయి.
ఓకే.
అధికారికంగా ఎవరికి ఫోన్ చేసి చెప్పేసినా వాళ్ళు పోయి పెడతారు.
ఉమ్,
నువ్వు ఆ రోజు ఇంటిగ్రేట్ మార్కెట్ కోసం అని చెప్పేసి విజిట్ పోయినావు.
ఓకే.
ఆ విజిట్ పోయినప్పుడు అక్కడ చూస్తూ చూస్తూ ఆ రోజు నువ్వు చేయాలనే ఆలోచనతోటి నీ మనసులో ఉంది కాబట్టి ఈ రోజు నేను క్యాంప్ ఆఫీస్లో పోయి అడుగు పెడితే దీన్ని నేను హైఫై చేసుకోవచ్చు, నేను మళ్ళీ ఒకసారి జనాలల్లా ఇనికిడి రావచ్చు అనే ఆలోచనతో చేసుకున్నాడు. అంతకు మించి వేరేది ఏం లేదు. ఆ రోజు తర్వాత ప్రెస్ మీట్ కూడా చూసిన, చాలామంది మాట్లాడారు.
అవు.
దాంట్లో మాట్లాడిన దాంట్లో ఫ్లోర్ లీడర్ కాంగ్రెస్ పార్టీలో పోయి ఫ్లోర్ లీడర్ ఏమన్నాడు, మంత్రి గారిది ఇల్లు మేము కాదని అన్నారు.
ఉమ్, ఓకే.
నా ఇంట్లో ఏ ఫోటో పెట్టుకోవాలనేది నువ్వెందుకు సూచిస్తున్నావు? నా ఇంట్లో ఏ ఫోటో పెట్టుకోవాలనేది నువ్వెందుకు సూచిస్తున్నావు?
ఉమ్, అది గవర్నమెంట్ భవనం కదా.
అరే గవర్నమెంట్ భవన్ అయితే నువ్వు అధికారికంగా చెప్పు. నువ్వు ఏ అధికారివి?
ఓకే.
నువ్వు అధికారులకు సూచన చేయి, అధికారులకు సూచన చేయి.
ఉమ్, ఉమ్,
నువ్వు వచ్చిన పని ఏంది, నువ్వు చేసిన పని ఏంది?
ఓకే.
సరే నువ్వు చేసే చేసినావు, తర్వాత దాని గురించి సోషల్ మీడియాలో ఒకటి చేసినావు, తర్వాత రూరల్ పోలీస్ స్టేషన్లో మా వాళ్ళ మీద కేసులు అయినాయి, తర్వాత ఇటు చూసుకుని వచ్చినావు. ఇదంతా పండుకున్న వాళ్ళందరినీ మళ్ళా ఒక మంట పెట్టి లేపినావు నువ్వు, అంతకు మించి వేరేది ఏం లేదు.
ఉమ్,
నిజంగా మా మంత్రి గారు అటువంటి పని కానీ మేము చేస్తే క్రమశిక్షణ చర్యలు తీసుకున్నప్పుడు మా మీద.
ఉమ్, ఉమ్,
ఎందుకు క్రమశిక్షణ చర్యలు అంటే అధికారులకు అధికారికంగానే చెప్పాలి ఒకవేళ చేసేది ఉంటే.
ఓకే.
అంతేగాని నీ ఇష్టారాధికంగా పోయేసి నువ్వు చేయడం అనేది అంటే ఇంతవరకు ఇదే అంటున్నావు, నాకు తెలియక అడుగుతున్నావు. నువ్వు చేసిన పని నీకు మనసుకు తృప్తి అనిపిస్తుంది తప్ప ఆ తర్వాత నుంచి ప్రజలలో ఏమనుకుంటున్నారు అనే సంగతి ఒకసారి నీ అంతరాత్మకు ప్రశ్న చేసుకో.
ఉమ్.